హలో, నేను డాక్టర్ రాజేష్ విశ్వనాథ్. నేను ఇక్కడ arthroscopy sports medicine specialist, Veena Medicare hospital యందు. సో ఇవాళ మీకు నేను knee ligaments and knee damage గురించి కొన్ని సూచనలు చెప్పడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా మన మోకాలు స్టెబిలిటీ ఉండాలి అంటే ముఖ్యంగా మనకు బయట రెండు లిగమెంట్స్ ఉంటుంది. అది మనం ఎంసీఎల్ లిగమెంట్ అని అంటాం, దాన్ని మనం మీడియల్ కొలెటరల్ లిగమెంట్ అంటాం. అవతల వైపు లేటరల్ కొలెటరల్ లిగమెంట్ అంటూ ఉంటుంది. అండ్ లోపల మనకు ముఖ్యంగా దీన్ని మనం ACL లిగమెంట్ అని అంటాం, ACL లిగమెంట్. వెనకాల మనకు PCL లిగమెంట్ అంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం ఇవాళ ACL లిగమెంట్ గురించి నేను చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ ACL లిగమెంట్ అనేది ముఖ్యంగా మనం నా దగ్గర వచ్చే పేషెంట్స్ చాలామంది బైక్ స్కిడ్ అవ్వడం కానీ ఇట్లాంటి జరిగినప్పుడు మీ మోకాలు ఈ రకంగా ట్విస్ట్ అయినప్పుడు ఈ లిగమెంట్స్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇంకో రకమైన కారణాలు ఏంటంటే sports people, mainly gymnastics players, football players, basketball players, వీళ్ళ దాంట్లో sudden shift in the movements ద్వారా ఈ ACL లిగమెంట్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా మనకు కనిపిస్తుంటుంది. మూడో కారణం డ్యాన్స్. సో ఎగరడం, దూకడం, అన్అకస్టమ్డ్ యాక్టివిటీస్, సడన్ స్కిడ్, దీంతో కూడా ACL అనేది డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ దీని పని ఏంటి, ముఖ్యంగా ఇది పోతే దీని యొక్క ఫంక్షన్ ఏంది అని అడిగినప్పుడు, ఇది ముఖ్యంగా మీ యొక్క కింద ఎముక అంటే టిబియా ఫీమర్ మీద ముందుకు రాకుండా, రొటేట్ కాకుండా కాపాడే ఇంపార్టెంట్ లిగమెంట్ అనేది యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. సో ఈ లిగమెంట్ మీకు దెబ్బ తాకినప్పుడు, నడుస్తున్నప్పుడు మోకాలు జారడం కానీ, లేకపోతే సడన్గా పట్టుకోవడం కానీ, ఇవన్నీ మనకు డే టు డే యాక్టివిటీస్లో తెలుస్తుంటుంది. సో దీనికి సర్జరీ అనేది అవసరమా అనేది చాలామంది పేషెంట్స్, నేను నడవగలుగుతున్నా సార్, నాకు సర్జరీ అవసరమా అని చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు. సో ACL లిగమెంట్ అనేది is a very important ligament in the knee joint. So ఖచ్చితంగా దానికి ఇట్లాంటివి ఇన్స్టెబిలిటీస్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు సర్జరీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదు అంటే ఏమవుతుందంటే మోకాల మధ్యలో ఈ మెనిస్కస్ అనేది కుషన్ లాగా ఉంటుంది అనమాట. ఇవి డ్యామేజ్ అయిన కొద్దీ జిగురు అనేది తొందరగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటుంది. ప్లస్ మీరేమైనా ఉరికినప్పుడు, స్పోర్ట్స్ ఆడినప్పుడు రిపీటెడ్ నీ ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
దాని వలన మీరు వేరే joints like hip joint, ankle joint, ఈ లేకపోతే జారి ఒకవేళ ఇన్స్టెబిలిటీ అయ్యి కింద పడితే మాత్రం వేరే బోన్ ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అందుకనే నీ ACL reconstruction అనేది చేసుకోవడం అనేది చాలా అవసరం. సో పేషెంట్స్ అడుగుతుంటారు కొంతమంది, ACL tear అయిన తర్వాత దాన్ని డైరెక్ట్గా కుట్టలేరా అని. సో ఈ ACL repair అనేది చేయడం చాలా complex surgery, as well as repair చేసిన success rate of repair is very very less. So మేమేం చేస్తామంటే మీ మోకాల దగ్గర ఇక్కడ హ్యామ్స్ట్రింగ్ టెండన్స్ అంటారు, లేకపోతే మన పాదాల దగ్గర పెరోనియస్ లాంగస్ అంటాం, లేదంటే ఇక్కడ చిప్ప ఎముక మీద మజిల్ ఉంటుంది, quadriceps muscles. Either of these things we reshape, అంటే మనం రీషేప్ ఒక ACL ligament లాగా దాన్ని మనం రీషేప్ చేసి మోకాళ్ళ లోపల రంధ్రాలు చేసి దాంట్లో మనం బిగిస్తాం. సో ఈ ACL ligament ప్లేస్లో మనం తయారు చేసిన మీ యొక్క టెండన్స్నే మనం లిగమెంట్ లాగా వాడడం అనేది జరుగుతుందన్నమాట. సో చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ మీరు ఆర్థ్రోస్కోపీ చేస్తారా, ఓపెన్ చేస్తారని అడుగుతుంటారు. సో ఓపెన్ సర్జరీ అంటే పెద్ద మనం ఇన్సిషన్ ఇచ్చి, అట్లీస్ట్ ఇంత పెద్ద ఇన్సిషన్స్, పెద్దగా ఇన్సిషన్ ఇచ్చి, ఇది వరకు ఆర్థ్రోస్కోపీ శస్త్రచికిత్స అంతగానో డెవలప్ కానప్పుడు డాక్టర్స్ చేసే పాత పద్ధతులు అన్నమాట. సో దాంతో మనం ఖచ్చితమైన పోర్టల్స్ పెట్టడం కానీ, ఖచ్చితమైన ప్లేస్లో అంటే లిగమెంట్ రీకన్స్ట్రక్షన్ చేయాలి అంటే దాని ఒక అనాటమికల్ స్థానంలో దాన్ని మనం కూర్చోబెడితేనే సర్జరీ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది అన్నమాట. సో అట్లా మనం ఓపెన్లో ఆ చిన్న చిన్న ఫిమోరల్ ఇన్సర్షన్ పాయింట్స్ అనేది ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. సో అట్లాంటి ఉన్నప్పుడు ఓపెన్ పద్ధతితోని ఫెయిల్యూర్ అయ్యే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. గ్రాఫ్ట్ ఇంపింజ్మెంట్ అంటాం, ఇన్ఫెక్షన్స్ అంటాం, మోకాల్ స్టిఫ్నెస్ అంటాం, రికవరీ అంటాం, ఇవన్నీ చాలా టైం తీసుకుంటుంది. అండ్ ఓవరాల్గా సక్సెస్ సర్జరీ వాజ్ అంత సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుండే అన్నమాట. సో ఇప్పుడు లేటెస్ట్గా మనం ఆర్థ్రోస్కోపీ అనే ఒక యంత్రంతో చిన్న ఘాటు అంటే 5 mm ఇన్సిషన్స్తోని మనం కెమెరా లాంటి కెమెరా మీరు చూడొచ్చు స్క్రీన్లో, ఈ కెమెరా లాంటిది మనం మోకా లోపల పంపించి టీవీలో మనం స్పష్టంగా చూస్తూ క్లియర్ కట్ ఇన్సర్షన్ పాయింట్స్ అంటే ఈ లిగమెంట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని ఐడెంటిఫై చేసి ఆ ఫీమర్ బోన్లో కానీ టిబియా బోన్లో కానీ హోల్స్ చేసి మీ దగ్గర నుంచి వెళ్ళి తీసుకున్న ఈ క్వాడ్రిసెప్స్ కానీ హ్యామ్స్ట్రింగ్ కానీ పెరోనియస్ గ్రాఫ్ట్ని మనం ఈ లిగమెంట్ ప్లేస్లో అమర్చడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ అమర్చడానికి మనం స్పెషలైజ్డ్ ఆఫ్ ఇంప్లాంట్స్ అనేది వాడడం జరుగుతుంది. సో ఈ ఇంప్లాంట్స్ అనేది కూడా ఖచ్చితమైన మంచి ఇంప్లాంట్స్ కనుక వాడితే సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో చాలామంది పేషెంట్స్ నేను అడుగుతుంటారు, sir what is the rest of ACL ligament reconstruction? So ACL ligament reconstruction అనేది మనం స్పైనల్ అనెస్థీషియా కింద చేస్తాం అండ్ ఆర్థోస్కోపీ ద్వారా చేస్తాం కాబట్టి చిన్న చిన్న ఘాట్లు ఉంటుంది. సో అది చాలా కాస్మెటిక్గా ఉంటుంది, తొందరగా హీల్ అవుతుంది, ఇన్ఫెక్షన్ రేట్స్ చాలా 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 తక్కువగా ఉంటుంది, స్టిఫ్నెస్ అనేది కూడా చాలా rare complication. And next day based on the purchase of the implant, based on the quality and of the implant, మీకు ఈ కాలంలో ఫాస్ట్గా రీహాబిలిటేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో వాకర్ అనేది మీరు అట్లీస్ట్ 3 to 6 weeks వాడాల్సి వస్తుంది. హ్యాండ్ స్టిక్ అనేది మీరు at least for 6 to 8 weeks వరకు hand stick and you will be walking independently by 3 months. ఎందుకు ఇంత టైం తీసుకుంటుందంటే ఏదైతే మనం కొత్త గ్రాఫ్ట్ అమర్స్తామో ఎముక లోపల, అది ఎముకలో కలవడానికి కొంచెం ఈ మినిమం టైం అనేది తీసుకుంటుంది అన్నమాట. సో అప్పుడు వరకు we caution you, yes you can bend your knees slowly over a period of time. You can అంటే కొంచెం వాకర్తో నడవడం కానీ, లేకపోతే ROM నీ బ్రేస్ అంటారు. So specialized kind of knee braces ఉంటుంది. మామూలుగా నీ బ్రేసెస్ ఇట్లా కాకుండా ring type of knee braces ఉంటుంది. సో దాంతో మనం మూమెంట్స్ అడ్జస్ట్ చేయడమే కాకుండా మీకు మోకాళ్ళు రొటేషనల్ స్టెబిలిటీ కూడా ఇచ్చే నీ బ్రేసెస్ ఉంటుంది. అది వాడడం ద్వారా మీ యొక్క సక్సెస్ రేట్ అనేది చాలా వరకు పెరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే 75% is the surgery and 25% is the post op care and physiotherapy is very very important for the success of knee arthroscopy surgery. So ఈ లిగమెంట్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మీరు ఈ high end activities like going back to your games or sports ఆ లెవెల్లో హై లెవెల్లో వెళ్ళాలన్నప్పుడు ఇంకొంచెం మీకు extra physiotherapy and quadricep strengthening exercise అనేది చాలా అవసరం ఉంటుంది. సో ఇది మీరు ఫిజియోథెరపిస్ట్ ఒక సూపర్విజన్లో, తర్వాత మీ ఒక కోచ్ సూపర్విజన్లో చేసినట్టయితే మీరు మళ్ళా మీ హై లెవెల్ ఆఫ్ యాక్టివిటీస్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. So and మామూలుగా రన్నింగ్ యాక్టివిటీస్ అనేది you can start after 6 months, and any sports activities you can start after 9 months to 12 months. So ఈ రకంగా మేము అత్యాధునికమైన పద్ధతితోని ఆర్థ్రోస్కోపీ అనే మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో వరంగల్లో చేసే సంస్థగా for the past I'm doing it for the past 8 years, 7 to 8 years. And ఈ యొక్క ఆర్థ్రోస్కోపీ శస్త్రచికిత్సలు చేయించుకోవడం ద్వారా మీరు తొందరగా రీహాబిలిటేట్ కావచ్చు, కాస్మెటిక్ పద్ధతితోని రీహాబిలిటేట్ కావచ్చు. And we have a good physio care who will guide you through your physiotherapy and recovery process. So ఇది మీకు ముఖ్యంగా యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ గురించి చెప్పడం అనేది జరిగింది. ఇదే విధంగా ఇంకో లిగమెంట్ ఉంటుంది, దాన్ని మనం పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటాము. సో ఈ పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ కూడా ముఖ్యంగా ఏం చేస్తుంది అంటే ఈ యొక్క టిబియా బోన్, ఫీమర్ బోన్ మీద వెనుకకు జారకుండా కాపాడే లిగమెంట్ అనేది పోస్టీరియర్ క్రూషియేట్. ఇది చాలా అరుదుగా లిగమెంట్ టేర్స్ అంటూ చూస్తుంటాం అన్నమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే సపోజ్ PCL tear కనుక మీకు మ్యాక్సిమం లాక్సిటీ అంటే మీ డాక్టర్ గారు ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎక్కువ లాక్సిసిటీ ఉన్నప్పుడు మీకు దీని గురించి సర్జరీ అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో దీనికోసం కూడా మీ దగ్గర నుంచెలే మేము టెండన్ హార్వెస్ట్ అంటే క్వాడ్రిసెప్స్ కానీ, హ్యామ్స్ట్రింగ్స్ కానీ, పెరోనియస్ లాంగస్ కానీ ఇట్లాంటివి గ్రాఫ్ట్ హార్వెస్ట్ చేసి ఆర్థ్రోస్కోపీ పద్ధతి ద్వారా ఖచ్చితమైన మనం ఎముక లోపల రంధ్రాలు చేసి లిగమెంట్ స్థానంలో మీ దగ్గర ఉన్న తీసుకున్న గ్రాఫ్ట్, టెండన్ గ్రాఫ్ట్ని వేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా ACL ligament లాగానే వివిధ రకాలమైన ఇంప్లాంట్స్ ద్వారా మనం ఫిక్స్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ రకమైన అత్యాధునికమైన శస్త్రచికిత్సలు ముఖ్యంగా anterior cruciate ligament, posterior cruciate ligament, MCL repair and reconstruction, posterior lateral corner repairs ఇవన్నీ మనం వీణా మెడికేర్ హాస్పిటల్ నందు ఈ సేవలు నేను అందిస్తున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా క్వశ్చనర్స్ ఏమైనా ఉంటే మీరు డాక్టర్ గారిని కానీ లేకపోతే హాస్పిటల్లో ఉన్న సిబ్బంది కానీ మీరు అడిగి మీ యొక్క డౌట్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చు.